Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రాహుల్ గాంధీని ఒక యువతి పెళ్ళి ఎప్పుడు అని అడిగింది. అయితే దీనికి రాహుల్ గాంధీ ఆన్సర్ నిజంగా చాలా క్రేజీగా ఉంటుంది. అసలు ఏం సమాధానం చెప్పాడనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోవాలంటే పూర్తిగా చూడండి. మీరు కనుక రాహుల్ గాంధీ అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. కాంగ్రెస్ అగ్ర నేత రాహుల్ గాంధీ తరచూ ఎదురయ్యేటువంటి ప్రశ్నల్లో అతి ముఖ్యమైనదిగా ఏమైనా ఉందంటే ఆయన పెళ్లికి సంబంధించినటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఈ ప్రశ్నకు ఆయన ఏమాత్రం సీరియస్గా తీసుకోడు. అంటే ఈ ప్రశ్న ఎవరు అడిగినా కానీ ఆయన సీరియస్గా తీసుకోడు, ఫన్నీగానే ఆన్సర్ చేస్తూ ఉంటాడు. తాజాగా మరోసారి ఆయనకి పెళ్లి ప్రశ్న ఎదురైంది. ఇటీవల రాహుల్ గాంధీ జమ్మూ కాశ్మీర్ పర్యటించారు. ఈ సందర్భంగా శ్రీనగర్కు చెందినటువంటి పలువురు విద్యార్థులతో సరదాగా ముచ్చటించారు. ఈ సందర్భంగా పలువురు యువతులు పెళ్లి గురించి అంటే పెళ్లి గురించి మీపై ఒత్తిడి చేయడం లేదా అని కూడా రాహుల్ గాంధీని ప్రశ్నించారు. దీనికి ఆయన నవ్వుతూ సదరు యువతతోనే మీ పెళ్లి ఎప్పుడు అని అడిగారు. అయితే పెళ్లి అనేది జీవితంలో తప్పని ఒక ఘట్టం అనేసి కూడా, అయితే ప్రస్తుతం అలాంటి ఆలోచనలు ఏమీ లేవు అని రాహుల్ గాంధీ బదులిచ్చారు. అనంతరం మీ పెళ్ళికి మమ్మల్ని కూడా పిలవాలని యువతలను కూడా రాహుల్ గాంధీ అడగ్గా తప్పకుండా పిలుస్తామని హామీ ఇచ్చారు. కాగా తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలకు మూడు దశల్లో కూడా నిర్వహించుతున్నారు. అంటే సెప్టెంబరు పద్దెనిమిది, ఇరవై ఐదు, అక్టోబర్ ఒకటో తేదీలో కూడా పోలింగ్ జరగనుంది. అక్టోబర్ నాలుగున ఫలితాలు విడుదలవుతాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత కూడా జమ్మూలో జరుగుతున్నటువంటి మొదటి ఎన్నికలు ఇవి. రెండు వేల పద్నాలుగు అలాగే జమ్మూ కాశ్మీర్ అంటే రెండు వేల పద్నాలుగులో జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అప్పట్లో ఆ రాష్ట్రం కేంద్రపాలిత ప్రాంతం కాదు. ఆ ఎన్నికల్లో ఇక్కడ పీడీపీ ఇరవై ఎనిమిది అంటే జాతీయ జాతీయ అంటే భారతీయ జనతా పార్టీ ఇరవై ఐదు, జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాంగ్రెస్కు పదిహేను అంటే కాంగ్రెస్కు పన్నెండు చోట్ల కూడా గెలుచుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ ఎన్నికలు అలా దశల వారీగా ఎందుకు పెడుతున్నారని కూడా చాలామందిలో ఒక సందేహం అయితే ఉంది. అంతేకాకుండా రాహుల్ గాంధీకి ఎదురయ్యేటువంటి ఈ పెళ్లి ప్రశ్న అయితే నిన్న మొన్నటి వరకు కూడా మనం చూసినట్లయితే సోషల్ మీడియాలో ఆయనకి పెళ్ళి అయిందని, పలానా చోట పిల్లలు ఉన్నారని రకరకాల వార్తలు వచ్చాయి. దానికి సంబంధించి పూర్తి ఆధారాలు తెలిస్తే బాగుంటుంది. ఆయన దీనికి సంబంధించి ఎక్కడా కూడా ఎప్పుడు పెళ్లికి సంబంధించి ఎంతమంది ఎన్ని ప్రశ్నలు అడిగినా కానీ సమాధానం చెప్పకుండా ఇలా ఫన్నీగానే ఆన్సర్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా ఆయన పెళ్లి చేసుకుంటారా లేదని కూడా తెలియాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆయన పెళ్లి చేసుకుంటే మంచిదా, చేసుకోకుండానే అలాగే ప్రజా జీవితంలో గడిపితే మంచిదా అనే దానికి సంబంధించి కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.